Kakinada Chandana brothers shopping mall లో 7వ వార్షికోత్సవం Christmas Sankranti express sale December 2 నుండి. డిస్కౌంట్ తో పాటు గిఫ్టుల్లో తగ్గేదేలే. అన్ని రకాల వస్త్రాలు readymades pi up to 50%, 1+1, 1+2 combo offers. ప్రతి 1000 రూపాయలు ఆపై కొనుగోలుపై ఖచ్చితమైన స్పాట్ గిఫ్ట్ పొందండి. గాంధర్వ పట్టు చీరలు 3999 రూపాయలకే 1+1 ఆఫర్. కామధేను పట్టు చీరలు 899 రూపాయలకే 1+1 ఆఫర్. సూరత్ ఫ్యాన్సీ శారీస్ 199 రూపాయల నుండి, హ్యాండ్లూమ్ శారీస్ 399 రూపాయల నుండి, లంగావణి సెట్స్ 499 రూపాయల నుండి ప్రారంభం. హై ఫ్యాన్సీ రెడీమేడ్ బ్లౌజులు 1+1 ఆఫర్. 6 పెట్టి కోట్స్ 499 రూపాయల నుండి, టాప్స్ అండ్ లెగిన్స్ 99 రూపాయల నుండి, dress materials, churidars, kids jeans, shirts, frocks and T shirts 1+1 offers. All branded men's wear pi up to 50% promo offers. అన్ని మిల్లుల suitings and shirtings pi up to 50% discount. Footwear 1 gram Bentex pi flat 10% తగ్గింపు. జ్యువెలరీ విభాగంలో స్వర్ణోత్సవ వేడుకలు, అత్యంత తక్కువ తరుగు. చైన్స్ పై విఏ 3% నుండి, గాజులపై విఏ 4% నుండి, హారాలు నెక్లెస్లపై విఏ 7% నుండి, ఇయర్ రింగ్స్ నల్లపూసలపై విఏ 8% నుండి మొదలు. రెగ్యులర్ సిల్వర్ ఆర్టికల్స్ పై తరుగు మజూరీ లేదు. ఇచ్చేయండి Chandana brothers shopping mall, main road, Kakinada.
Kakinada జిల్లాలో వైభవంగా గ్రామంలో వెంచేసి ఉన్న శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి షష్ఠి వేడుకలను అత్యంత వైభవంగా నిర్వహించారు. కాకినాడ జిల్లా అన్నవరం గ్రామంలో వెంచేసి ఉన్నటువంటి వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి షష్ఠి వేడుకలు, అలాగే తెల్లవారుజాము నుంచి స్వామివారికి మహాన్యాసపూర్వక రుద్రాభిషేకాలు, లక్ష బిల్వార్చన, విశేష అభిషేకాలు నిర్వహించి సాయంత్రం 7 గంటలకి హై స్కూల్ నందు ఉన్న వేదికపై వార్షిక దివ్య కళ్యాణ మహోత్సవం వైభవంగా నిర్వహిస్తారని, అలాగే రేపు ఆదివారం గొప్ప అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తారని, అదేవిధంగా సాయంత్రం లోక కళ్యాణార్థం శ్రీ స్వామి అమ్మవారికి పవళింపు సేవ కార్యక్రమాన్ని వైభవంగా నిర్వహిస్తారని ఆలయ కమిటీ సభ్యులు తెలిపారు. ఈ రోజు సుబ్రహ్మణ్యేశ్వర షష్ఠి సందర్భంగా తెల్లవారుజాము నుంచి భక్తులు తాకిడితో వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి ఆలయం భక్తులతో కిటకిటలాడింది.
కుమార శర్మణేస్య ధర్మద్రవస్య భగవస్య మానస్య భారద్వాజ ఈశ్వర సత్యమోహనమహేస్య ధర్మద్రవస్య ధర్మద్రవస్య శ్రీమానస్య భారద్వాజ లక్ష్మణ భగవద్రామహేస్య ధర్మద్రవస్య సహకుటుంబస్య శ్రీమాన్ శ్రీమానస్య.
నమః భోగయభ్యస్వదిభ్యస్వో నమో నమః స్వర్గస్వదిభ్యస్వో నమః. నమో భవాయ చ రుద్రాయ చ నమః శర్వాయ చ పశుపతే చ నమో నీలగ్రీవాయ చ శ్రీకంఠాయ చ నమః కపర్దినే. తస్మాత్ కారుణ్యభావేన రక్ష రక్ష షడానన ఆత్మప్రదక్షిణ నమస్కారం సమర్పయామి. శిరస్సు వంచి తప్పులుంటే మన్నించు స్వామి, శిరస్సు వంచి మీ మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకోండి స్వామికి. పురసా శిరభ్యో నమస్తే రుద్రరూపేభ్యః హిరణ్యపాత్రం మధో పూర్ణం దదాతి పదవ్యో సాదేతి ఏకదా బ్రహ్మణముపహరతి ఏకదైవ యజమాన ఆయుస్తేజో దదాతి సమ్రాజం చ విరాజం చ వేత్రీర్యాచనో ఆంజనీరాజనం దర్శయామి. హరోం హర శరవణ భవ చెప్పండి. హరోం హర హరోం హర.
శరవణ భవ, శరవణ భవ. సేనాయ ధీమహి తన్నః షణ్ముఖ ప్రచోదయాత్. ఈశాన సర్వ విద్యానాం ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మ శివో మే అస్తు సదా శివో. వేదోక్త దివ్య మంత్రం సమర్పయామి. నమస్కారం. ఎక్కడ వారు అక్కడే 3 సార్లు ప్రదక్షిణ చేయండి అమ్మా.
గంటల నుంచి మహాన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకం, తదనంతరం స్వామివారి అలంకారం అతి విశేషంగా జరుగుతుంది. స్వామివారి యొక్క రూపం మన కళ్ళుకు చెదరిపోయేలాగా, భక్తి పారవశ్యంతో పరవశించేలాగా అతి వైభవంగా ఉంటుంది. సర్వదర్శనములు, అభిషేకములు, ఇట్లా నిత్యాభిషేకాలు జరుగుతాయి. రేపు సాయంత్రం 7 గంటలకు స్వామివారి యొక్క దివ్య కళ్యాణ వైభవంగా అన్నవరం దేవస్థాన హై స్కూలు ఆవరణలో అది వైభవంగా అలంకరించినటువంటి వేదిక మీద అర్చకులు, పురోహితులు, వేద పండితులు సమక్షంలో అతి వైభవంగా జరుగుతుంది. ఈ కళ్యాణం జగత్ కళ్యాణం అవుతుందని మేమందరూ భావిస్తున్నాము. కాబట్టి ఇటువంటి కార్యక్రమానికి అందరూ విచ్చేసి స్వామివారి యొక్క అనుగ్రహానికి పాత్రలు కావాలని కోరుకుంటూ వారి ఆశీస్సులు మీ అందరూ పొందాలని కోరుకుంటున్నాం.